చంద్రగుంహసః నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి. ఫలోదక స్నానానంతరః భవే భవేనాతి భవే భవస్వనాం భవోద్భవాయ నమః. ద్రాక్షరసస్నానం
సపోటా.
సమర్పయామి. కర్పూరఫలరసస్నానం వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమథనాయ నమః సర్వభూతరమణాయ నమో మనోన్మనాయ నమః. గంధం సమర్పయామి. బలవికరణాయ నమః. అక్షరాం సమర్పయామి. బలవికరణాయ నమః. బిల్వపత్రం సమర్పయామి. బలప్రమథనాయ నమః. దీపం దర్శయామి. సర్వభూతరమణాయ నమః. నివేదయామి. నమః. అధ తర్పణం భవం దేవం తర్పయామి. సర్వం దేవ భవం దేవం తర్పయామి. సర్వం దేవం తర్పయామి. ఈశానం దేవం తర్పయామి. ఆయురాశాస్తే సుప్రజాస్త్వమాశాస్తే సజాతవరస్యామాశాస్తే ఉత్తరాం దేవ యజ్ఞామాశాస్తే భూయో హవిష్కరణమాశాస్తే దివ్యం ధామం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాత్ర దుర్ధ్యాత్ తదస్మై దేవారాసంతాం. నీళ్లలో సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులైనటువంటి సమస్త దేవతలు ఋషులు అంతా ఆశ్వీజ పౌర్ణమి మొదలు కార్తీక పౌర్ణమి వరకు ఆ నీళ్లలో సమస్త దేవతలంతా నిలిచి ఉంటారు కనుక ఆ దేవతల యొక్క తీర్థం అది గంగా జలమైనా, బావిలో నీళ్ళైనా, సముద్రము నీరైనా, మన ఇంట్లో వచ్చే షవర్లో నీళ్ళైనా వాటిల్లో ఉండేది పరబ్రహ్మ స్వరూపమైనటువంటి పరమాత్మ కనుక సూర్యోదయానికి ముందే లేచి ఆ నీటి చేత స్నానం చేయడం ద్వారా అంతఃకరణ శుద్ధి ఎన్ని ఉంటాయంటే జీవితంలో ఒక మూడు ఉంటాయట. ఏది చేసినా చేయకపోయినా మూడింటి ద్వారా ఒక పని పరమాత్మునికి చేస్తే మనస,
వాచ కర్మణ అంటే మనం ఏం పని చేస్తున్నామో ఆ పని పైన మనస్సు పెట్టడం, అదే పని పైన అదే పరమాత్ముని నోటితో మనసారా పిలవడం, ఏ పని చేస్తున్నామో ఆ పని పైనే మనస్సును పెట్టి క్రియను చేయడం. ఈ మూడే మనస వాచ కర్మణ అనేవి. ఆ మూడింటిలో ఏది చేసినా చేయకపోయినా రెండైతే మనం ఖచ్చితంగా చేసినాం. ఒకటి దీపదానం, రెండవది కార్తీక స్నానం. ఆ చేసినటువంటి ఫలితం మరి అందరికీ రావాలి అని సదుద్దేశము చేత వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్టీ సభ్యులంతా కలిసి అందరినీ ఒక సత్సంగంగా ఏర్పరిచి అభిషేకం చేయడం ద్వారా, దీపారాధన చేయడం ద్వారా, దీపం వెలిగిస్తే ఏం జరుగుతుందంటే రెండు జరుగుతాయి, చేతికంటితే చురుకంటుతుంది, లేకపోతే దానం చేసిన ఫలితం కలుగుతుంది. అయితే ఈ దీపంలో ఉండేటువంటి ఒక గొప్పతనం, దీపం ఏ దీపమైనా పైకే చూస్తుంది కనుక ఆ దాని నుంచి వచ్చేటువంటి ఒక ఏ ధూమం పొగ అయితే ఉంటుందో ఆ పొగ కార్తీక మాసంలో యమదంష్ట్రలని ముందుకు వస్తాయి. ఆ యమదంష్ట్రలను నివారించి మనకు రోగము రాకుండా చేసేటువంటి ఒక తత్వాన్ని దీపం ఉంటుంది. ఆ దీపంలో వేసేటివి ప్రధానమైనవి ప్రధానంగా ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె. వీటి చేత ఆ దీపారాధన చేయడం ద్వారా వాతావరణంలో ఉండే, మన భాషలో చెప్పాలంటే కాలుష్యాన్ని నివారించి ఆక్సిజన్ యొక్క ఉత్పత్తిని పెంచి మనలో ఆరోగ్యాన్ని నింపుతుంది. ఎందుకంటే చలికి మనం బయటకు వెళుతూ ఉంటే కొందరికి మొస ఆడదు. ఆ మొస ఆడాలి అంటే ఈ ధూమం వెళ్తేనే ఆ మొస ఆడతనం ఉంటుంది, ఆడేతనం మనకు వస్తుంది కనుక అటువంటి మొసను ఇవ్వడానికి ఒక దీపారాధన చేయడం ద్వారా ఒకరు ఇద్దరు వెలిగించిన దానికంటే వేల మంది ఒకేసారి దీపాలను వెలిగిస్తే, ఒకే ప్రాంతంలో వందలో వేలో వెలిగిస్తే అక్కడ ఉండే కాలుష్యం అంతా పోయి సరైనటువంటి యొక్క విధానం అక్కడ జరుగుతుంది కనుక ఆ ఉద్దేశం ద్వారా అందరినీ ఒక సత్సంగంలాగా ఈరోజు ఏర్పరిచి అభిషేకంలో పాల్గొని దీపారాధన చేయాలనేటువంటిగా వాళ్ళ సంకల్పం. కానీ మనం ఇక్కడ కూర్చున్నది సుమారు ఒక నాలుగు వందల ఐదు వందల మంది ఉన్నాం. దీపాలు కూడా దాదాపు అన్నీ ఉన్నాయి. పోటీ పడి నేను పది రెండు మూడు వెలిగించలేదు, నేను మొక్కుకున్నాను అని అనుకోకుండా ఎన్ని దీపాలు వెలిగిద్దామని మనం మొక్కుకున్నా ఇక్కడ పెట్టిన ఒకే దీపాన్ని వెలిగించి ఇక్కడ సేవా సమితి వాళ్ళు ఒక సంకల్పం పెట్టుకున్నారు. వచ్చిన వాళ్ళందరి చేత ఇప్పటిదాకా ఏదో ముగ్గులు వేయించినారు, హాయిగా దీపాలు వెలిగించినారు, వాళ్ళది వాళ్లే చేసుకుంటారు అనే సంకల్పం కాకుండా అందరినీ ఇందులో భాగస్వాములు చేయాలి అని ఒక వరుస క్రమంలో అందరు ఇక్కడికి వస్తే ఇక్కడ ఉండే పాలో పెరుగో నెయ్యో తేనెనో లేదా నీళ్ళో ఏదో ఒకటి ఒక పదార్థం మనకి ఇస్తారు. అభిషేకం చేసినంతసేపు చెంబెడు పోస్తేనే పుణ్యం, చుక్క పోస్తే పుణ్యం రాదు అనే భావన లేకుండా తోచినంత లింగం పైన ఆ వాళ్ళు ఇచ్చిన పదార్థాన్ని అభిషేకం చేస్తూ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటే మీకు ఇక్కడ పదార్థాలు ఇక్కడ ఏవి ఇవ్వబడవు. వరుస క్రమంలో వాసవి మాతాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి వస్తే.
దీపోత్సవాన్ని ఈ యొక్క కార్తీక మాసంలో చేసుకొని అందరం భక్తి శ్రద్ధలతో చేసుకోవాలని ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇలాగే ప్రతిసారి మీరందరూ అధిక సంఖ్యలో పాల్గొంటే ఈ ఉత్సాహాన్ని మాకు కలిస్తే రాబోయే రోజుల్లో ప్రతి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం చేసుకునేటట్టు ఉంటుందని మీ అందరూ సభాముఖంగా తెలియజేసుకుంటాను. మరొకసారి వచ్చిన మాతలందరికీ ధన్యవాదాలు కాదు, పాదాభివందనాలు.
విజ్యందనో కపర్దినో విశల్యో బాణవాగుందురా అనేషన్నస్యేష వావృశనిషంగతిః యాదే హేతుర్మీఢుష్టమహస్తే బభూవతే ధనుః బాహుభ్యాం తవ ధన్వనే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వరః అధో యేషు ధిష్ణవారయ అస్మన్నిధేహితం శంభవే నమః. త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యాం పరయే నమో నమో బభ్రుషాయ వివ్యాధినేన్నానాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో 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 భువంతయే బాల్యస్ఫుటాయ ఔషధీనాం పతయే నమో నమ ఉచ్చైర్నమః కకుభాయ నిషంగినే స్తేన
చేసుకున్న వాళ్ళందరితో ముడించుకున్నట్టు.
ఉష్ణాం పతయే నమో నమో శివభ్యో రత్నజరత్య ప్రగృందానాం పతయే నమో ధీనేభ్యశ్చగానేభ్యశ్చ వో నమో నమః సపద్భ్యో జాగ్రద్భ్యశ్చ వో నమో నమః అశ్వేభ్యోऽశ్వపతిభ్యశ్చ వో నమః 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 వ్యాధినేభ్యో
వివిద్యంతే.
సపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో అగ్నియాలజ ప్రథమాయ నమః ఆశవేదాగిరాయ నమః శ్రీగిరియాల దశేభ్య.